గద్దింపుకు లోబడకపోతే, గద్దింపుకు లోబడకపోతే మరొక విధానం ఏంటంటే, బైబిల్ గ్రంథం ఏం చెప్తుందో తెలిసిన, ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుని వాక్యము గద్దిస్తుంది. గద్దింపుకు లోబడ్డవా ధన్యుడు అవుతావు. గద్దింపుకు లోబడకపోతే నష్టాల పాలైపోతాం. రెండవ కోణం ఏంటంటే దేవుని వాక్యము, రెండవ కోణము దేవుని వాక్యం ఏం చేస్తుంది తెలుసా? అబ్బా చాలా మంచోడు బ్రదర్, కళ్ళ కాటికి బలి పెట్టావే, డ్రెస్ బలేసావే, మెడలో కూడా చైన్ వేసావే, వెరీ గుడ్ అని దేవుని బైబుల్ ఏం చేస్తుందంటే మంచిగా మంచిగా నిన్ను విలువిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ గద్దిస్తుంది.